నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిషరత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
రాశి ఫలాలు చెప్తున్నారు. మరి మకర రాశి వారికి ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా ఎలా ఉండబోతుందండి?
మకర రాశిలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ రాశిలోనే ఇది జరుగుతుంది. వాళ్ళకి లగ్నం అంటే ఇక్కడ కేంద్రము కోణము అవుతూ ఉంది. మకర రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఇది బ్లెస్ఫుల్ కాంబినేషన్ గానే ఉంది. ఫైనాన్షియల్గా చూసుకుంటే చాలా మంచి శుభ సమయము. అలానే వీళ్ళు చేసే గృహ ప్రయత్నాలు కావచ్చు, వాహనాలు కొనుక్కునే ప్రయత్నాలు కావచ్చు, లేదా భూమికి సంబంధించిన విషయాలు ఏమన్నా ఉంటే వాటిల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. కన్స్ట్రక్టివ్ కన్స్ట్రక్షన్ రంగంలో కొంతమంది ఉంటారు, ఇంజనీర్స్ కొంతమంది ఉంటారు. వాళ్ళు కనుక మకర రాశిలో పుట్టి ఉంటే వాళ్ళకి ఇది చాలా మంచి శుభ సమయం అని చెప్పాలి. ఎందుకంటే కుజుడు మంచి స్ట్రెంగ్త్ని వీళ్ళకి అందజేస్తూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఇక్కడ ఒక రకంగా మనం చూడాలంటే ఆయన ఎయిత్ హౌస్ మీద వీళ్ళకి దృష్టి పెట్టాడు. మకర రాశి వాళ్ళకి సింహరాశి వీళ్ళకి ఎయిత్ హౌస్ అవుతుంది. ఆరోగ్య సమస్యలు ఏదైనా కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ లాంటివి ఏమైనా రావడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి. ఒక ఒక రకంగా మనం చూస్తే అసలు కుజుడు ఆరోగ్య సమస్యల్ని సెట్ చేయాల్సింది. కాకపోతే ఇక్కడ మకర రాశిలో ఉండి అష్టమ స్థానం మీద దృష్టి పెట్టాడు కాబట్టి, ఇక్కడ మకర రాశి అంటే శనేశ్వరుడు అధిపతి. అక్కడ మనకి శనేశ్వరుడు కూడా వీళ్ళకి సింహరాశి మీద దృష్టి పెట్టాడు కాబట్టి కుజుడు ఎంత ఇవ్వాలని చూస్తున్నా సరే శనేశ్వరుడు కొన్ని కొన్ని విషయాల్లో అలౌ చేయట్లేదు కాబట్టి gastric kind of related issues కొంత రావడానికి అవకాశం ఉంది పద్మిని. వీళ్ళ మనసులో ఉన్న కోరికలు ఏదైనా సరే తీరడానికి ఇదొక మంచి శుభ సమయం అని చెప్పాలి. ఏదన్నా అంటే లెవెన్త్ how eleventh lord అంటే మన మనసులో ఉన్న కోరికలు అవన్నీ కూడా తీరే తీరే శుభతరుణం వీళ్ళకి వచ్చిందని చెప్పాలి. ఇది ఫైనాన్షియల్గా కావచ్చు, ఏ విషయాల్లో అయినా సరే కోరికలు లేని డిజైర్లెస్ హ్యూమన్స్ ఎవరు ఉండరు కదా. సో డిజైర్స్ ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా స్లో స్లోగా తీరడానికి చక్కటి స్కోప్నైతే కుజ భగవానుడు వీళ్ళకి డె డెలివరీ చేస్తున్నాడు ఇప్పుడు. కానీ వివాహ ప్రయత్నాలు చేయడానికి పూర్తిగా అనుకూలంగా లేదు. వివాహ ప్రయత్నాలు ఇప్పుడు చేయడానికి అంటే ఈ ట్రాన్సిట్లో వివాహ ప్రయత్నాలు అనేది కొంత మానుకుంటే ప్రయత్నపూర్వకంగా మంచిది.
సో ఫార్టీ ఫైవ్ డేస్ ఆగితేనే బెటర్ అని అంటారా?
అంతే.
దాని తర్వాతే మనం ప్లానింగ్స్ చేసుకుంటే రైట్.
అంతే.
అయితే వీళ్ళిద్దరికి పడదు అనేది వింటూ ఉంటాం కాబట్టి కుజుడికి అలాగే శని భగవానుడికి ఇద్దరికి పడదు, ఆయన రాశిలోనే సంచారం కాబట్టి ఆ ఇంకాస్త వైఫ్ అండ్ హస్బెండ్కి కానీ లేకపోతే పిల్లలకి కానీ ఇట్లాంటి విషయాలు కూడా ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు కుజుడికి శనికి పడదు. ఈ రాశికి అధిపతి ఎవరు?
శని భగవానుడు.
మరి మా ఇంటికొచ్చి మీరు మా ఇంటిని శుభ్రం చేస్తా అంటే నేనెందుకు వద్దంటాను?
<laughs> వద్దనరా?
అంతే కదా! ఎందుకు వద్దంటాను చెప్పండి. ఇప్పుడు వచ్చి ఏదన్నా ఇప్పుడు మీ ఇంటికి ఎవరైనా వస్తా అన్నారనుకోండి, పనులు అందుకుంటా ఉన్నారనుకోండి, మీరు బాగా వర్క్ బిజీలో ఉన్నారు. మీరు చేసుకోలేకపోతున్నారు. మీ పుణ్యం ఉంటుంది నా నెత్తిన పాలు పోసారు చెయ్యండి అని అంటారు కదా! ఏదన్నా ఒక మంచి చేస్తానంటే ఎవరైనా ఆపుతారా చెప్పండి?
సో ఆయన ఆపడు.
ఎందుకు ఆపుతాడు?
ఓకే. ఆహా, ఇప్పుడు వాళ్ళిద్దరికి పడదు అనే పరిస్థితి ఉంది కాబట్టి ఆ నువ్వు ఇలా చేయకూడదు అలా ఇలా.
రాశ్యాధిపతి చూడాలి పద్మిని. అదే నేను చెప్పేది అదే. ఒకటే పాయింట్ పట్టుకొని అన్నిటికీ అదే అప్లికబిలిటీ చేయకూడదు. ఇప్పుడు పెళ్ళికి ఒక మంత్రం ఉంటుంది. ఇంకొక దానికి ఇంకొక మంత్రం ఉంటుంది. ఎక్కడ ఏ మంత్రం చదవాలో ఆ మంత్రమే చదివితే అప్పుడు ఆ ఫ్లో కరెక్ట్‌గా వెళ్తుంది. ఇప్పుడు మీరు ఇంకో మంత్రాన్ని తెచ్చి ఇక్కడ అప్లికబిలిటీ చేస్తున్నారు. అలా చేయకూడదు.
నేనేం చేయట్లేదు, నేను ఒక డౌట్ని అడుగుతున్నా అంతే, ఎట్లా ఉంటుంది అనే డౌట్ మాత్రం అడుగుతున్నా.
హ్మ్. నేను మీకు ఇలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా.
నేనేం అప్లికేబుల్ చేయట్లేదు, నాకు సబ్జెక్ట్ తెలియదు కాబట్టి. రైట్, వైఫ్ అండ్ హస్బెండ్కి ఎలా ఉండబోతుందండి?
వైఫ్ అండ్ హస్బెండ్‌కి ఏం ప్రాబ్లమ్ లేదు పద్మిని. వైఫ్ అండ్ హస్బెండ్‌కి మనం చూసుకుంటే వివాహ ప్రయత్నాలు చేయడానికి అనుకూలంగా లేదు కానండి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఎలాంటి ఇబ్బందులు లేవు.
ఎట్లాంటి గొడవలు ఇట్లాంటివి ఏమీ లేవు. ఈ పిల్లలకి ఎగ్జామ్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి పిల్లలకి ఎలా ఉండబోతుంది?
పిల్లలకి ఆహ్, ఇప్పుడు ఈ కుజ భగవానుడి సంచారము విద్యార్థిని విద్యార్థుల పట్ల ఎలాంటి ఇంపాక్ట్ చూపించట్లేదు.
ఇక మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుందండి?
మకర రాశిలో పుట్టిన వాళ్ళు ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధిస్తే మంచిది. జనరల్‌గా మనకిక్కడ అన్ని రాశుల వాళ్ళకి కూడా ఆంజనేయ స్వామి ఆరాధన చాలా బాగా కలిసొస్తుంది. కాబట్టి ఏ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళకి సెపరేట్‌గా చెప్పుకుంటున్నాం కాబట్టి, వీళ్ళకి కూడా వృశ్చిక రాశి వాళ్ళలాగా ఆంజనేయ స్వామి వారి ఆరాధన బాగా కలిసొస్తుంది. ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన హనుమాన్ చాలీసా రోజుకి మూడు సార్లు చదువుకోవడం వల్ల చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి కుజుడు వీళ్ళకి వీళ్ళ రాశిలోనే ఉండడం వల్ల చాలా మంచి ధైర్యాన్ని, పరాక్రమాన్ని ఇస్తూ ఉన్నారు కాబట్టి ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తే ఇంకా అది ఇనుమడిస్తుంది. వాళ్ళ జన్మజాతకంలో కుజబలం లేకపోయినా. అయితే ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఒకవేళ ఇప్పుడు కనుక వీళ్ళకి జన్మజాతకంలో శనీశ్వరుడు దశ జరుగుతూ ఉంటే, ఈ ట్రాన్సిట్ ఇంకా ప్లస్ అవుతుంది వాళ్ళకి. జనరల్‌గా శనీశ్వరుడు దశ మిగతా రాశుల వాళ్ళకి జరుగుతూ ఉంటే ఈ ట్రాన్సిట్‌లో అది మైనస్ అవుతుంది. అంటే మైనస్ అనే దానికంటే కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. విపరీత ఫలితాలు ఆహ్, కొంత ఇబ్బంది పెడతాయి. విపరీత ఫలితాలను కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పాలి. కాకపోతే వీళ్ళకి మటుకు శనీశ్వరుడు దశ కనుక ఇప్పుడు జరుగుతూ ఉన్నా, శనీశ్వరుడు మహాదశ, అంతర్దశ జరుగుతుంటే వీళ్ళకి డెఫినిట్‌గా ఇది ప్లస్ అవుతుంది పద్మిని. మకర రాశిలో పుట్టిన వాళ్ళకి.
సో ఆంజనేయ స్వామిని విశేషంగా కొలుచుకోవటం అనేది మకర రాశి వారు చేయాల్సి ఉంటుంది ఈ ఫార్టీ ఫైవ్ డేస్. అలాగే శని భగవానుడి గురించి చెప్పినప్పుడు కూడా ఆంజనేయ స్వామిదే చెప్తూ ఉంటారు. ఆంజనేయ స్వామిని కొలిచి కొలిస్తేనే డెఫినెట్ గా
సుబ్రహ్మణ్య స్వా సుబ్రహ్మణ్య స్వామిని చెప్తారు. ఆంజనేయ స్వామికి చెప్తారు.
కొలిస్తే ఆయన అనుగ్రహం అయితే ఖచ్చితంగా అందుతుంది అనేది వింటూ ఉంటాం కాబట్టి ఇంకా ప్రత్యేకంగా కూడా ఆంజనేయ స్వామిని మకర రాశి వారు కొలుచుకుని ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా వాళ్ళకి పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభరాశి గురించి మాట్లాడుకుందాం. ఇక మరి కుంభరాశి వారికి ఎలా ఉంటుందండి ఈ నలభై ఐదు రోజులు కూడా?
కుంభరాశి వాళ్ళకి తృతీయాధిపతి, దశమాధిపతి అవుతూ వీళ్ళకి వ్యయంలో ఉన్నారు.
విదేశాలు వెళ్ళాలని ప్రయత్నించే వాళ్ళకి ఇది యోగ యోగకరమైన సమయం. ప్రత్యేకించి ఉద్యోగస్తులు కొంతమంది ఎగ్జామ్స్ రాసి విదేశాలు వెళ్ళాలనుకుంటారు, వాళ్ళకి చాలా మంచి పీరియడ్. అలాగే జనరల్గా కూడా విదేశీయానం చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి పీరియడ్. వీళ్ళకి కొంచెం అంటే తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటే వాళ్ళతోటి కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంది. మాట పట్టింపులు ఇలాంటివి అంటే కా ఒక్కొక్కసారి ఈ ఈ టెంపరరీ పీరియడ్, ఇదేమి పర్మనెంట్గా ఉంటుందని మనం లెక్క వేసుకోవడానికి లేదు.
పర్మనెంట్ కాదు.
అయితే ఈ టెంపరరీ పీరియడ్ అనేది టెంపరరీనా పర్మనెంట్ అనేది వాళ్ళ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. లేదా వీళ్ళకి కనుక భూమికి సంబంధించింది ఇప్పుడు ఉమ్మడి ఆస్తులు ఉంటాయి కదండి, దాంట్లో కనుక ఏదన్నా వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ తమ్ముళ్ళు చెల్లెలకి ఏమన్నా వస్తే ఇది కొంచెం కొన్నాళ్ళు క్యారీ ఓవర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది.
అయితే అట్లాంటి పరిస్థితులను అవాయిడ్ చేయడం బెటర్. ఏమండి ఈ ఫార్టీ ఫైవ్ డేస్
అవాయిడ్ చేయడం ఇప్పుడు ఈ డీలింగ్స్ అన్ని కట్ చేసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే అది ఒక త్రీ ఇయర్స్ అన్న క్యారీ ఓవర్ అవుతుందండి. త్రీ ఇయర్స్ క్యారీ ఓవర్ అవుతుంది కాబట్టి ప్రస్తుతం దాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. ఎందుకంటే వ్యయంలో ఉన్నారు ఆయన, భూమికి కూడా కారకుడు కాబట్టి సో సిబ్లింగ్స్ తోటి అలాంటివి ఏమన్నా వస్తే అది కొంత ఎగ్జాలరేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది వ్యయంలో ఉన్నారు కాబట్టి. కాకపోతే ఒకటేంటంటే ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్టరీ థింగ్ ఏంటంటే ఇద్దరి మధ్య గొడవ వచ్చినా వీళ్ళిద్దరు మంచి లైమ్ లైట్ లో కూడా వెళ్తారు. <laughs> సో అంటే ఒక ఎప్పుడు అంటారు కదా, సుఖం వెనక దుఃఖం, దుఃఖం వెనక సుఖం.
ఓకే, దుఃఖం.
సో దుఃఖం వచ్చిందంటే అక్కడ మనకు అర్థము ఏదో ఒక సుఖం అవైటింగ్ కాబట్టి దుఃఖం వస్తుందండి. సో అది ఇప్పుడు వీళ్ళకి అప్లికబిలిటీ ఉంది.
రైట్,
ఒకవేళ అంటే ఇది మళ్ళీ సెట్ అయిపోతుంది. అయితే మళ్ళీ ఇదమిత్తంగా ఎప్పుడు కూడా జడ్జిమెంటల్గా చెప్పకూడదు.
అవును,
ఇద్దరి జాతకంలో గురుబలం బాగా ఉంటే ఒకవేళ మనస్పర్ధలు వచ్చినా వెంటనే సర్దుకుంటాయండి. త్రీ డేస్ ఉండొచ్చు, త్రీ మంత్స్ ఉండొచ్చు, క్యారీ ఓవర్స్ అయితే డెఫినెట్గా ఉండదు.
రైట్. ఇక సబ్జెక్ట్ ప్రకారం అడుగుతున్నాను మేడం. ఇప్పుడు వృశ్చిక రాశిలోనేమో కుజుడు ఉన్నాడు, తర్వాత మకర రాశిలో ఏమో శని ఉన్నాడు, మీనంలో రాహు ఉన్నాడు, మేషంలో గురువు ఉన్నారు. <laughs> ఇలా వరుస పెట్టి ఉన్నాయి. వీళ్ళకి పర్టికులర్ గా అటు ఇటు మొత్తం అంతా గ్రహాల, మీరు గ్రహమాలిక అంటూ ఉంటారు కదా, అట్లాంటిది ఏమన్నా అప్లికబుల్ అవుతుందా?
అవును. అవును. గ్రహమాలిక యోగం అప్లికేబిలిటీ ఉంది ఇప్పుడు. అయితే కర్తరి అని ఒకటి ఉంటుంది.
కర్తరి
ఇది ఆ ఇక్కడ కుజుడు కర్తరి పడింది, ఇక్కడ రాహు కర్తరి పడింది. ఇదంత శుభకర్తరి కాదు, ఇంటర్వెన్షన్ అని కూడా చెప్తాం.
కాదు,
అర్గళాస్ అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం, ఇంటర్వెన్షన్ అంటారు. ఇప్పుడు ఒక గదిలో ఒకళ్ళు ఉంటే బయట నుంచి తాళం పెట్టేయడాన్ని ఇంటర్వెన్షన్ అంటారు అనమాట.
ఓకే ఓకే
సో అలాంటిది అంటే ఇప్పుడు అది అప్లికేబిలిటీ ఉంటుందని కాదు, ఇక్కడ శనేశ్వరుడు ఉన్నాడు కాబట్టి అప్లికేబిలిటీ లేదు.
ఓకే
ఎందుకంటే ఆయన రాష్ట్రాధిపతి కాబట్టి దాన్ని అలౌ చేయడు. ఇక్కడ మనం ఇంకొకటి ఏంటంటే కుంభరాశికి అధిపతి రాహు భగవానుడు కూడా, ఇద్దరు షేర్ చేసుకుంటారు కాబట్టి ఇంటర్వెన్షన్ అనేది ఎక్కువగా అప్లికేబిలిటీ లేదు.
ఓ
కాకపోతే కొంత కర్తరి వీళ్ళకి కొంచెం స్ట్రెస్ ఉంటుంది.
స్ట్రెస్.
ఈ ఆస్తిపరమైన విషయాల్లో అయితే డెఫినెట్గా స్ట్రెస్ ఉంటుంది. ఆస్తిపరం ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, ఇప్పుడు ఈ ఈ టెంపరీ టైం కనుక దాన్ని పౌచ్ చేస్తే కనుక అది అప్లికేబిలిటీనే ఉండదు పద్మిని. ఇంకా దాని నుంచి వాళ్ళు బయటపడ్డట్టే మనం భావించాలి.
రైట్, బ్యూటిఫుల్ అండి. ఇక వైఫ్ అండ్ హస్బెండ్ కి ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
రిలేషన్ వైజ్ బాగానే ఉంటుంది పద్మిని, పెద్దగా ఇబ్బందులు ఏం లేవు. కాకపోతే సప్తమ స్థానం మీద శనీశ్వరుడు దృష్టి పెట్టడం వల్ల ఇదివరకు అంటే ఎలా ఉన్నా సరే కొంత ఇద్దరి మధ్య ప్యాచప్ అయ్యే ఛాన్సెస్ అయితే శనీశ్వరుడు ఇస్తున్నాడు. ఎందుకంటే శనీశ్వరుడు ఏ రాశి మీద దృష్టి పెట్టినా ఎస్పెషల్లీ ఇప్పుడు ఇప్పుడు టాపిక్ శనీశ్వరుడికి సంబంధించింది కాదు, కానీ రాశికి అధిపతి కుంభరాశికి అధిపతి ఆయన కాబట్టి ఈయన మనకి శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు కుంభరాశిలోంచి మీనరాశిలోకి వెళ్ళే లోపల సప్తమ స్థానం మీద దృష్టి పెట్టాడు కాబట్టి కుంభరాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి ఒక పెద్ద ఇల్లన్నా ఇస్తాడు, పెద్ద వాహనం అన్నా ఇస్తాడు.
కాదు.
ఇది ఏంటంటే ఇప్పుడు కుజుడికి అప్లికేబిలిటీ కాకపోయినా చెప్పడానికి కారణం ఏంటంటే వీటికి ఇండైరెక్ట్ కారకుడు ఆయనే కాబట్టి ఈ ప్రస్తావన తేవాల్సి వస్తుంది.
బాబా బాబా. సో టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఏదైనా జరగచ్చు.
ఇది కుంభరాశిలో ఆయన ఎంటర్ అయినప్పటి నుంచి మనం చూసుకోవాలి. ఎంటర్ అయినప్పటి నుంచి ఆయన వెళ్ళే లోపల డెఫినెట్గా ఇక్కడనే కాదు ఎక్కడైనా ఆయన సప్తమ స్థానంలో దృష్టి పెడితే కనుక అది ఉంటుంది. అసలు బై జన్మతహానే ఆయన అలా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఆ పర్టికులర్ టైం ట్రిగర్ అయిన దగ్గర నుంచి వాళ్ళు మంచి మంచి ఇళ్లలోనే ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి పుట్టడమే ఎవరైనా కుంభరాశిలో పుట్టారు, వాళ్ళకి సప్తమమైన సింహరాశిలో శనేశ్వరుడు ఉన్నాడు అనుకోండి, అప్పుడు వాళ్ళకి పుట్టడం ఎలాంటి ఇంట్లో పుట్టినా వాళ్ళ యొక్క ఏజ్ వచ్చేప్పటికి మంచి స్టేటస్కి వాళ్ళని తీసుకెళ్ళిపోతాడు.
ఈ నీచ పడినా కూడా అలా తీసుకెళ్తాడండి.
కానీ అక్కడ మామూలుగా మన సహజ కాల పురుషుడు కుండలిలో చూసుకున్నా కూడా ఆయన నీచ పండాడు, ఎగ్జాల్టేట్ కదండి, ఎగ్జాల్టేషన్ పాయింట్ కదా.
ఎగ్జాక్ట్.
సింహరాశి నీచపడ్డాడు, ఆయనకు అనుకూలం కాదు, మేషరాశిలో ఆయన నీచపడతాడు.
అనుకూలం కాదు అంతే, నీచ పడతాడు. ఓకే.
ఇక్కడ మనం సప్తమ స్థానంలో ఆయన ఉచ్చ స్థానం తీసుకుంటాడు. మేషరాశి నుంచి తులారాశి సప్తమ స్థానం, అక్కడ ఆయన ఉచ్చ స్థానం తీసుకుంటాడు. ఇప్పుడు ఈ పాయింట్ చెప్పడానికే కారణం అది. ఆయన ఏ జన్మ జాతకంలో అయినా సరే రాశి నుంచి లగ్నం నుంచి సప్తమ స్థానంలో ఉంటే అది ఇండైరెక్ట్గా ఎగ్జాల్టేషన్ గా తీసుకోమని చెప్తున్న శాస్త్రం. ఆ ఎగ్జాల్టేషన్ పాయింట్ అనేది అప్లికేబిలిటీ ఉంటుంది.
Right.
అందుకనే మంచి ఇది ఇప్పిస్తారు అనమాట.
Okay, beautiful beautiful. ఇక పిల్లలకి ఎగ్జామ్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఎలా చదువుకుంటారు, ఎలా ఉంటాయి, ఎలా రాస్తారు ఎగ్జామ్స్?
పిల్లలకి అంత అంటే ఈ ట్రాన్సిట్ అనేది పిల్లలకి ఏమీ ఎఫెక్ట్ చూపించట్లేదు Padmini. No no good thing and no nothing. కాకపోతే ఏంటంటే కొంత ఫోన్కి ఇక మనకు అందరికీ తెలిసిందే కదా, కమ్యూనికేటివ్ మీడియాకి కొంత దూరంగా ఉండాలి. దానివల్ల వీళ్ళు చదువు కొంచెం అటకెక్కే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం దానికి దూరంగా ఉంటే సరిపోతుంది.
రైట్. భూ వివాదాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి ఆ ప్రశాంతంగా ఈ నలభై ఐదు రోజులు వీళ్ళకి వెళ్ళడం కోసం?
రైట్. అసలు ఈ భూ వివాదాలు కానివ్వండి, పిల్లలకి ఇప్పుడు నేను కమ్యూనికేటివ్ దూరంగా ఉండాలని చెప్పడానికి కారణం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు కుజ భగవానుడు మేషరాశిని దృష్టి పెట్టాడు, చతుర్థ దృష్టి పెట్టాడు. అలాగే శనేశ్వరుడు కూడా తృతీయ దృష్టితోటి చూస్తున్నాడు. ఇద్దరు ఒకసారి ఆ రాశి మీద దృష్టి పెట్టాడు కాబట్టే భూ సంబంధిత వివాదాలు రావడానికి అవకాశం ఉంది, ఒకవేళ అలాంటి వాటిలో ఉంటే కనుక, లేకపోతే ఆ పాయింట్ ఇగ్నోరబుల్. అలాగే విద్యార్థిని విద్యార్థినులకి మొత్తం ఏంటంటే ఈయన దృష్టి పెట్టడం వల్ల చదువు కంటే కూడా ఈ పబ్లిక్ మీడియా వీటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్గా ఉంటారు. ఆ ఉండాల్సిన విషయాల్లో ఇన్యాక్టివ్గా ఉంటారు.
అది టైం వేస్టే కదా, లేకపోతే డివియేట్ అయిపోయినట్టే కదా.
టైం వేస్ట్ చేసుకో డీవియేట్ డీవియేషన్ అని
ఉంది కాబట్టి చక్కగా డీల్ చేసుకుని హనుమంతుడి అనుగ్రహంతో వాళ్ళకి ఈ నలభై ఐదు రోజులు చాలా చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీనరాశి గురించి మాట్లాడుకుందామండి. Thank you so very much. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.